Praise the Lord. ఈ రాత్రి కాలంలో మనము ప్రార్థించడానికి కూడుకొని ఉన్నందుకు దేవునికి వందనములు. ఈ దినము పరిశుద్ధ దినము, పునరుత్థాన దినము. మనమంతా కూడా దేవుని సన్నిధిలో ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ రాత్రి సమయానికి దేవుడు మనకిచ్చినటువంటి ఒక గొప్ప వాక్యము ఇది. మన మెడిటేషన్ కొరకు, అంటే ధ్యానించుట కొరకు ఇవ్వబడినటువంటి వాగ్దానం ఏంటంటే నలభై రెండవ కీర్తన, కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన మొద ఒకటి రెండు వచనములు. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడెదను అన్న మాటలు ఈ యొక్క కీర్తనలో రాయబడ్డాయి. మరి ఈ కీర్తన కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన. మరి ఈ కీర్తనలో మనం చూస్తే దేవుని కొరకు ఆశపడడం ఎంత అంటే ఆ కోరికని ఎలాగా మరి ఆ కీర్తనకారులు మరి వెల్లడి చేస్తున్నారు, ఆ దాన్ని ఎలా మరి చూపిస్తున్నారు, ప్రొజెక్ట్ చేస్తున్నారు, లేకపోతే ఎలా కనిపించేలాగా వాళ్ళు చూస్తున్నారు అంటే చాలా ఆశ, తృష్ణ అంటే చాలా ఆశ. దుప్పి నీటి వాగుల కొరకు ఎంతగా ఆశపడుతుందంటే మరి అది పరిగెడుతూ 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 ఉంటుందట వాటర్ కొరకు. పరిగెత్తుతూ ఉన్నప్పుడు అక్కడ అక్కడక్కడ వాళ్ళ వాటికి ఎండమావులు కనిపిస్తాయి. ఎండమావులు అంటే తెలుసు కదా, మరి ఒక్కొక్కసారి ఎండకు చాలా ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడే కదా నీటి కొరకు మనము తహతహలాడతాము. అయితే ఆ నీటి కొరకు వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఎండమావులు చూస్తుందట. అది అది ఎండమావులు ఇలా ఇలా కదులుతూ నీటి నీటిలాగా కనిపిస్తుంది అనమాట. అదే ఒక ఇల్యూజన్, అంటే మరి చూపులో వచ్చేటువంటి మార్పు, ఎండకు సూర్యుని కిరణాలు ఆ వే ఆ యొక్క వేగంగా ఆ ప్రసరించే అంటే ఆ వేడిమికి, ఆ భయంకరమైన వేడి, ఎండాకాలం చాలా వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి మరి భూమి దగ్గర నుంచి భూమి దగ్గరికి వచ్చినప్పుడు అదొక రకమైనటువంటి ఇల్యూజన్ మనకు కనిపిస్తుంది. ఏంటంటే ఒక ఒక నీటి నీటి వాగులాగా అలా కనిపిస్తుంది. కనుక ఆ దుప్పి అట ఆ ఎండమావులు చూసి పరిగెత్తుతూ పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుంది. అది మనం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండదు, మరి అక్కడ ఇంకా కొంత దూరంలో కనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ అక్కడికి పరిగెత్తుతుంది. ఆ విధంగా పరిగెడుతూ ఉండు అంటే దాహం కొన్నప్పుడు ఎవరైనా సరే, ఒకవేళ దుప్పినే కాకుండా మనుషులైనా కూడా ఒకవేళ దాహం కొన్నారనుకోండి, చాలా దాహం కొన్నారనుకోండి, అప్పుడు ఎంత ప్రయత్నాలు చేస్తాం కదా నీరు తాగడం కోసం. ఆ సమయంలో ఏ కూల్ డ్రింక్ అయినా కూడా మన దాహం తీర్చదు, ఏ ఇంకేది కూడా మనల్ని మనకు దాహం తీర్చదు. కానీ నీరు మాత్రమే దాహం తీరుస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, జీవజలములు నా యొద్ద ఉన్నాయి, మీరు రండి, జీవజలములు నా దగ్గర తీసుకోండి అని. జీవం గల దేవుడు, ఆ జీవం గల దేవుని కొరకు మరి ఈ కీర్తనాకారులు తమ హృదయము తృష్ణగొనుచున్నది అని చెప్తూ ఉన్నాడు. అంటే అంతగా అతడు దుప్పి నీటివాగుల కొరకు, లేకపోతే ఎవరైనా దాహం కొన్నప్పుడు నీళ్ళు నీటి కోసం ఎంతగా తహతహలాడతారో అంతగా మరి ఒక ఒక వ్యక్తి అంటే ఇక్కడ కీర్తనకారుడు మరి తను దేవుని కొరకు తహతహలాడుతూ ఉన్నాడు. మరి ఆ తహతహలాడుతున్నటువంటి ఆ తృష్ణ, తృష్ణ అంటారు కదా, చాలా ఆశ, చాలా ఆశ, ఆ ఆశను అతడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి అతని యొక్క ప్రాణం అంట, అతని ప్రాణము మరి దేవుని కొరకు చాలా తృష్ణగొంటూ ఉన్నది, చాలా ఆశపడుతూ ఉన్నది. అందుకే అతడు అంటున్నాడు, జీవం గల దేవుని నేను ఎప్పుడు, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వస్తాను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడతాను అని. మరి పాత నిబంధన కాలంలో దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి అలాగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనం ధన్యులం, మనకు చర్చెస్ చాలా దగ్గర ఉన్నాయి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా వెళ్ళిపోవచ్చు. అయితే ఆ కాలంలో కేవలం యెరూషలేములో మాత్రమే ఒక గొప్ప దేవాలయం ఉన్నది. ఆ దేవాలయానికి ఎక్కడెక్కడున్న వాళ్ళైనా సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక టైంలో రావడం, లేకపోతే ఒక ప్రత్యేకమైన పండుగ దినాలలో రావడం, ఆ విధంగా జరుగుతూ ఉండేది. అతడు తహతహలాడుతూ ఉన్నాడు, తృష్ణగొంటూ ఉన్నాడు. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వస్తాను, దేవునితో నేను దేవుని సన్నిధిలో నేను ఎప్పుడు కనబడతాను అని అడుగుతూ ఈ కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. అంటే అతని యొక్క ఆశ ఎలాగున్నదో, మరి మన యొక్క ఆశ ఎలా ఉన్నది? మనము ఉదయం లేచిన దగ్గర నుంచి మనము వెంటనే ఫోన్ తీసుకుంటాం, వెంటనే సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాము, వెంటనే ఇంకేదేదో, వెంటనే మెసేజెస్, లేకపోతే ఇంకేదో ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ రాగానే మనం ఎంత డిస్టర్బ్ అయిపోతాం. కానీ అలా కాకుండా, అందుకే ఉదయకాలంన ప్రార్థించడం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశంగా చాలామంది చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఆ ఉదయకాలమే అయితే ఎవరు డిస్టర్బ్ చేయరు, ఉదయకాలం అయితే చాలా సైలెంట్గా ఉంటుంది, మిగతా వాళ్ళంతా కూడా ఒకవేళ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో మనం దేవుని సన్నిధిలో గడపడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా ఉంటుంది. కనుక మరి ప్రతి ఒక్కరు ఉదయకాలంలోనే దేవునితో గడపాలి. అదేవిధంగా రాత్రి కూడా, రాత్రి సమయంలో కూడా మనం నిద్రించక ముందు అందరూ సైలెంట్గా ఉంటారు, అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఇంకా నిద్రకు ఉపక్రమిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎలాంటి డిస్టర్బెన్స్ మనకు ఉండదు కనుక మనం అందరూ నిద్రపోయినా తర్వాత అయినా సరే మనం చక్కగా దేవునితో సమయం గడపడం ఎంతో గొప్ప భాగ్యం అనుకోవాలి. ఎందుకంటే దేవుని సన్నిధి మనకి ఎంత విలువైనది. దేవునితో గడపడం ఆ సమయం మనకి ఎంతో విలువైనది. మరి ఈ సమయంలో మరి అలాంటి గొప్ప తృష్ణ కలిగి మనము దేవుని సన్నిధిలో గడపడానికి మనము తహతహలాడేలాగా ఉందాం. దేవుని వాక్యం వినడానికి, దేవుని వాక్యం చదువుకోవడానికి, దేవుని వాక్యం ధ్యానించడానికి, మరి రాత్రి నిద్రించినప్పుడు మనం పడకల మీద పరుండినప్పుడు కూడా దేవుని వాక్యం ధ్యానించాలని మరి వాక్యం చెబుతున్నది. కనుక మనము నిత్యము దేవుని కొరకు మరి ఎంతో తృష్ణగొని ఉండ ఉండునట్లుగా, మరి విశ్వాసంతో ఆయన కొరకు ఎదురు చూసినట్లుగా దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ రాత్రి సమయంలో మనమందరం కూడా క్షేమంగా చేరాము. మనమందరం కూడా ఎంతో సంతోషంగా ఉన్నాము. మనమందరం కూడా కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉన్నామేమో. కానీ మరి ఈ క్రైస్తవ లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మీరు ఎరుగుదురు కదా. ఎంత భయంకరమైన పరిస్థితులు, భయంకరమైనటువంటి మరి పర్సిక్యూషన్ మనం ఎదుర్కొంటున్నాము. మరి శ్రమల కాలం, ఇంతకాలం మనం ఎక్కడెక్కడో వింటున్నాం, మణిపూర్లో అన్నాము, ఛత్తీస్గఢ్లో అన్నాము, ఇంకెక్కడో ఇంకెక్కడో అని వింటూ వింటూ ఉంటున్నాం. మరి ఇక్కడ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే భయంకరంగా అంటే ఆ యొక్క తీవ్రత హెచ్చింది, పర్సిక్యూషన్ యొక్క తీవ్రత హెచ్చింది. కనుక మనమంతా ప్రార్థన చేయాలి, చాలా భారంగా ప్రార్థన చేయాలి. మరి నిన్న రాత్రి నుంచి ఆ అజయ్ బాబు అనే ఇంకొక పాస్టర్ గారిని కూడా ఆయన కనిపించడం లేదు. మరి ఎవరో వచ్చి తీసుకెళ్లారంట, ఎవరు తీసుకెళ్లారో తెలియదు. మరి అది కిడ్నాపర్స్ తీసుకెళ్లారా పోలీసుల ముసుగులో, లేకపోతే పోలీసులే తీసుకెళ్లారా, ఏమైంది తెలియదు. మరి ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఆయన ఉన్నట్టుగా కనిపించడం లేదు. మరి అతను ఎక్కడున్నాడు, ఏమైపోయాడు, ఏమైంది, ఇదంతా కూడా ఎంత మరి వేదనకరమైనటువంటి పరిస్థితి. మనము మనమైతే బయట ఉన్నాం, మనము చక్కగా ఉన్నాం, కానీ ఆ కుటుంబం పరిస్థితి ఏంటి, ఆ భార్య సంగతి ఏంటి, ఆ పిల్లల సంగతి ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి వేదన ఎవరు తీరుస్తారు? అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు, మరి నాయకులంతా ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మనకు దేవుని సహాయం కూడా చాలా అవసరం. మనం చేస్తున్న వారు చేయనివ్వండి, వారు చేస్తున్న వారి కొరకు చేస్తున్న వారి కొరకు, అదేవిధంగా వారి కుటుంబం కొరకు మనము మన వంతుగా ఒకవేళ మనం అక్కడికి వెళ్ళకపో వెళ్ళలేకపోవచ్చు, కానీ వారి కొరకు ప్రార్థన చేయడం అయితే మనం చేయగలం కదా. అందరూ మరి ఆసక్తిగా ప్రార్థన చేస్తే తప్పకుండా సంఘము ఆసక్తిగా ప్రార్థన చేసినప్పుడు పేతురు చెరసాల నుంచి బయటికి వచ్చాడు. మరి మనం మన యొక్క ప్రార్థన కూడా దేవుడు ఆ విధంగా విని ఆ విధంగా చేస్తాడేమో. మరి దేవుని యొక్క ప్రణాళిక ఏమైనదో మనకు తెలియదు, కానీ దేవుని సేవకులు దేవుని సేవకులను మరి దేవుడు తానే జాగ్రత్తగా చూసుకుంటాడు. అయితే మనము ప్రార్థన చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి వారికి తగిన మంచి వార్త వినాలి.
అందరికీ ఒక రకమైన ఉపశమనం కలగాలి. అందు నిమిత్తం మనము ప్రార్థించాలి. తప్పకుండా ప్రార్థిద్దాం. దేవుడు గొప్ప దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, తప్పకుండా సహాయం చేసేటువంటి దేవుడు. ఈ దినమంతా మనము పగలంతా కూడా ఈ దినం మరి దేవుని సన్నిధిలో చేరి ఆరాధించాము, మరి దేవుని వాక్యం విన్నాము, చక్కగా స అందరితో కలిసి సంతోషించాము కదా. మరి ఈ రాత్రి మరి ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి నాయన నీ సన్నిధిలో మరి ప్రభా మరి క్రైస్తవ సేవకులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మరి మేమైతే క్షేమంగా ఉన్నాం నాయన. మా తండ్రి మరి ఆ సేవకుడు ఎక్కడున్నాడు, ఏమైంది తెలియదు మా ప్రభా. ఇంకా ఎక్కడెక్కడ ఇలాంటి కార్యాలు జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ ఈ భయంకరమైన హింసలు జరుగుతున్నాయో మాకు తెలియదు నాయన. మరి తండ్రి ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి, ఆ కుటుంబానికి మీరు అండగా ఉండండి ప్రభా. ఎంతోమంది నాయకులు సహాయపడుతున్నారు, ఎంతోమంది చొరవ తీసుకుంటున్నారు. ఆ విషయంలో నాయన నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. వారి కొరకు ప్రార్థిస్తున్నాము, ఆ సేవకుని కొరకు ప్రార్థన చేస్తున్నాము ప్రభా. నాయన క్షేమంగా ఉంచండి దేవా. ప్రభా నీ కాపుదలలో ఉంచండి దేవా. త్వరగా నాయన మంచి వార్తను వినిపించండి దేవా. అద్భుతాలు జరిగించే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు దేవా తండ్రి నీ సన్నిధిలో అడుగుతున్నాము మా తండ్రి దేవా. నీ కృప నీ చిత్తము ఏమైనదో మాకు తెలియదు, నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా నీవు మహోన్నతుడవు, కృ కృప కలిగిన దేవుడవు తండ్రి. మా ప్రభా మా రాష్ట్రాలలో, Telugu రాష్ట్రాలలో మొదలైనటువంటి ఈ భయంకరమైన పర్సిక్యూషన్ గురించి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. దయచేసి సహాయం చేయండి. మాకు మీరు తప్ప ఎవరూ లేరు నాయన. నీవే గొప్ప దేవుడవు నాయన, మా మా దేవుడవు, మా రాజువు, సైన్యములకు అధిపతి యెహోవా తండ్రి. మీరు ఎంత గొప్పగా ఆదరించే దేవుడు, కనికరించే దేవుడు, కాపాడే దేవుడు అయింటుండగా తండ్రి నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఆ సేవకుని నీ చేతికి అప్పగిస్తున్నాం. ఎక్కడున్నా తండ్రి నీ సేవకుడు నీ సేవకుడే కదా మా తండ్రి. మీరు అద్భుతం చేయండి మా తండ్రి దేవా. మరి ఇదిగో మా కుటుంబాలలో మేమంతా సంతోషంగా ఉన్నాము. నీకు వందనములు, స్తోత్రములు. ఏ కుటుంబంలో ఎలాంటి అవసరత ఉన్నదో ఆ అవసరతను తప్పకుండా మీరు తీర్చండి. కష్టంలో ఉన్న వారికి ఆ కష్టం నుంచి విడుదల అనుగ్రహించండి ప్రభా. నాయన అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి తప్పకుండా విడుదల అనుగ్రహించండి. వారి కృంగుదల నుంచి వారిని లేవనెత్తండి. ఉద్యోగాల కొరకు, మరి వివాహముల కొరకు ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారో, సంతానం కొరకు ప్రార్థిస్తున్నారు ప్రభా, అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆదరించి తప్పకుండా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి తండ్రి వారికి క్షేమమును ఆరోగ్యమును దయచేసి త్వరగా స్వస్థత కలుగజేసి త్వరగా ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబాలలో కూడా మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో ఆ దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి పూట డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి.
ప్రయాణాలు చేస్తున్న వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి దేవా, మరి మా యొక్క జీవితాలలో మేము నీకు అనుకూలమైనటువంటి జీవితము, నీకు మహిమకరమైనటువంటి జీవితము తండ్రి ప్రభా, మా జీవితాలలో మేము నిన్ను మహిమపరిచే రీతిగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాకున్నటువంటి ప్రతి కష్టమును కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది దిక్కులేని వారు, అనాథలు ఉన్నారు తండ్రి ప్రభా. వృద్ధులు, చిన్నారులు వారిలో ఉన్నారు ప్రభా. నాయన ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారు. వారందరినీ నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరొక మారు నాయన పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. అతన్ని నాయన మీరు క్షేమంగా కాపాడండి తండ్రి. మా ప్రభా నాయన ఎలాంటి కీడు కలగకుండా కాపాడండి ప్రభా. నాయన ప్రభా, మీరు అద్భుతములు చేయదేవుడు తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం మా తండ్రి దేవా. రేపటి రేపటి నుంచి తిరిగి రొటీన్గా మా పనులలో మేము వెళ్ళాలి. ఆఫీసులకు వెళ్ళే వారిని మరి ఏ ఏ ఫీల్డ్లో పనిచేస్తున్నారో ఆ వారిని అందరినీ కూడా కనికరించి వారి వారి పని స్థలములలో ప్రతి ఒక్కరు కూడా మరి నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. రేపటి కొరకు సిద్ధపడినటువంటి వారి యొక్క పనులన్నీ కూడా మరి తప్పకుండా తప్పకుండా సఫలీకృతమగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, మరి మమ్మల్ని అందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు తండ్రి మేము పడకల మీద పరుండి కూడా నీ యొక్క వాక్యం ధ్యానించడానికి సహాయం చేయండి. ఈ దినం ప్రత్యేకంగా నాయన మేము ఆ కిడ్నాప్ అయినటువంటి పాస్టర్ గురించి ప్రార్థించడానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా, మరి రాత్రి అంతా మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడి కాపాడము. మరి రాత్రి వేళ ప కలుగు భయాలకు కానీ మరి ఎలాంటి ఎలాంటి తెగులుకు కానీ మేము భయపడము. మీరు మాకు తోడుగా ఉన్నారు. నీ దూతలు మాకు ఉన్నారు ప్రభా, తోడుగా ఉన్నారు, కంచెగా ఉన్నారు. దేవానికి స్తోత్రములు. మాపై నీ రక్త ప్రోక్షణ ఉంచండి, నీ రక్తపు కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్టును అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ లేకుండా కాపాడిన ఆయన, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడము తండ్రి. మా తండ్రి రాత్రి అంతా కూడా మంచి నిద్రను అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని, రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని నిన్ను ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.